హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే మనకి ఈరోజు ఫ్రైడే కదా, వెడ్నెస్డే లాగ్ అనమాట. ఇది వెడ్నెస్డే అలాగే ఫ్రైడే రెండు కలిపి లాగులు అనమాట అండి. 2 రోజులది కలిపే నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వర్షాలు పడుతున్నాయండి, అసలు అనకూడదు కానీ ఎక్కడ తెరపెట్టట్లేదు. 3 రోజుల నుంచి అయితే అలా పడుతూనే ఉంటున్నాయి అనమాట. చూసారు కదా క్లైమేట్ అంతా కూడా ఎలా ఉందో, అప్పటికప్పుడు అలా పడుతూనే ఉంది, మళ్ళీ అప్పటికప్పుడు తగ్గుతుంది. గాలి చూడండి ఎలా వేస్తుందో. ఇంకా నేను ఇంకా పెద్ద ఎక్కువగా గాలి అది ఉన్నప్పుడు చేసి మీకు చూపించలేదు. ఇంకా అలా అయితే వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఇదైతే లక్షవారం మార్నింగ్ అనమాట అండి. ఇంకా మార్నింగ్ అయితే మాప్ అది పెట్టేసుకుని ముగ్గు అది పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనకి లక్షవారం నుంచి వరాహి అమ్మ నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కదండి. నేనైతే నార్మల్గా అయితే దీపం పెట్టుకుంటానమాట. ఈవినింగ్ పూజ చేసుకుంటారు కదా, నేనైతే మామూలుగానే సింపుల్గానే ఇంకా పూజ చేసుకుంటున్నాను. నేను ఏ విధంగా పూజ చేసుకుంటున్నాను అనేది కూడా నేను మీకు నెక్స్ట్ మన వచ్చే వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇదైతే లక్షవారం మార్నింగు ఇంట్లో ముందు మాపు అది పెట్టేసి ఇల్లు అది తుడిచిన తర్వాత మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. మినపట్టు అయితే వేస్తున్నాను. నా వీడియో చూడడం మీరు ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదండి, అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో నుంచి తీసి అయితే ఎప్పుడు కూడా అట్టు కానీ ఇడ్లీ కానీ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా తీసేసి ఒక 10 నిమిషాలు అయితే బయట ఉంచుతాను, తర్వాత అయితే వేస్తానండి నేను. ఇక్కడ మినపట్టు కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకి రాదు కదా, అంటుకుపోతుంది అనమాట అట్టు అనేది. మనకి దోశలకైతే ఎక్కువ వేయనవసరం లేదు, కానీ మినపట్టుకైతే మాత్రం వేసుకోవాలి కదా. ఒక్కొక్కసారి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తానండి, లేదు అవి ఏమీ వేయకపోయినా సరే కొద్దిగా జీలకర్ర అయితే వేసేస్తాను. జీలకర్ర వేసినా కూడా మినపట్టులోని చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. దీని మీద అలాగే క్యారెట్ తురుము, అలాగే బీట్రూట్ తురుము ఇలా ఏవి కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకు కలర్ఫుల్గా కూడా ఉంటుంది. పిల్లలకు కూడా తినకపోతే ఇలాగ పెడితే కూడా బాగుంటుందండి మినపట్టు మీద.
ఇక్కడైతే ఇంకా రోజు లంచ్లోకి అయితే నేను గోరుచిక్కుడుకాయలు అయితే చిక్కుతున్నానండి. లంచ్లోకి అయితే గోరుచిక్కుడుకాయ చేద్దాం అనుకుంటున్నాను. గోరుచిక్కుడుకాయ అనేది పప్పు చిక్కుడుకాయ చేస్తాను, లేదంటే ఫ్రై చేస్తాను ఒక్కోసారి, లేదంటే ఉల్లిపాయ టమాటా వేసేసి కర్రీ చేసేస్తానండి ఒక్కొక్కసారి. ఈరోజు అయితే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. గోరుచిక్కుడుకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. అది ఎప్పుడైనా సరే మనకి కనిపించినప్పుడు కంపల్సరీగా తీసుకోండి. ఇది సీజన్ బట్టే ఉంటుందండి, కానీ ఒక్కొక్కసారి అయితే మనకి కనిపిస్తుంది అనమాట. సీజన్ కాకపోయినా కూడా దొరుకుతూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ గోరుచిక్కుడుకాయ కనుక కనిపిస్తే కంపల్సరీగా కూడా తీసుకోండి. ఎందుకంటే ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి రోగనిరోధక శక్తి కూడా మనకి బాగా వస్తుందండి. అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా వస్తుంది అనమాట. గోరుచిక్కుడుకాయల్లోనే మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా వస్తుంది తినడం వలన. కాబట్టి గోరుచిక్కుడుకాయ ఉన్నప్పుడు వీక్లీ ట్వైస్ ఇలాగా తీసుకోవడం మంచిదండి. దీన్ని ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదు అని అంటే కర్రీ అయినా చేసుకొని మనం చపాతీలోకి వాటిల్లోకి తింటే బాగుంటుంది అనమాట ఈ కర్రీ అనేది. లేదా చాలామంది తిన్ను అని అంటే పప్పులోని మనం ఏదైనా టమాటా అది వేసుకుంటాం కదా, అలాగే దాని ప్లేస్లోని పప్పులోని ఈ చిక్కుడుకాయ వేసుకున్న పెసరపప్పును గోరు చిక్కుడుకాయ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ట్రై చేయండి. పెసరపప్పు గోరు చిక్కుడుకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఇక్కడైతే రైస్ పెట్టేశాను అనమాట. ఇక్కడ మీకు అదే చెప్తున్నానండి, గోరుచిక్కుడుకాయ గురించే చెప్తున్నాను అనమాట, తింటే మంచిది అని. ఇంక నేనైతే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను కదా, ఎందుకంటే మనకి వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే వీడియోలో రికార్డింగ్ ఉంచితే మామూలుగా మనకి చుట్టుపక్కల అంతా కూడా నాయిస్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఉంచను, మ్యాక్సిమం వాయిస్ రికార్డే ఇచ్చేస్తానండి. నేనైతే సింపుల్గా ఉల్లిపాయ టమాటా అయితే నేను కర్రీ చేసేస్తున్నానండి, చిక్కుడుకాయలు వేసి. వెల్లుల్లి అయితే దంచి వేస్తానమాట, అంతే. ఇంకైతే ఇంకేమీ వేయనండి, కుక్కర్లోనే పెట్టేస్తాను. కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి, మామూలుగా వండితే మాత్రం కొద్దిగా చాలా ఎక్కువసేపు ఉడకాలి కదా, అందుకని చెప్పి లేట్ అవుతుంది అనమాట. కుక్కర్లో అయితే మనకి ఒక 3 విజిల్స్ ఇలా అయితే అయిపోతుంది కర్రీ అనేది ఫాస్ట్గా. చిక్కుడుకాయలని ఎప్పుడు కూడా ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ముందు నేను వాటర్ పట్టేసి ఉంచుతాను, ఉంచి ఒక 10 నిమిషాల పాటు అయితే ఉంచుతానండి. ఉంచి తర్వాత అలా ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకుంటాను. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తాను అనమాట.
వీడియో చూస్తూనే ఉండండి, మళ్ళీ మాట్లాడతాను మీతో. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, ఇంక వీటిని అయితే ఒక కప్పులోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత టమాటో కట్ చేయాలి కదా. మనకి ఉల్లిపాయ టమాటా వేస్తే మనకి గ్రేవీ అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది కదా, అందుకని చెప్పి నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను అనమాట కర్రీస్లోని. చెప్పాను కదండి, ఎప్పుడు కూడా నేను టమాటీ అయితే కర్రీలో వేస్తున్నప్పుడు గింజలు అయితే అసలు వేయనండి, మీరు కూడా వేయొద్దు. మామూలుగా చాలామంది వేసేస్తారు డైరెక్ట్గానే, వద్దండి, కిడ్నీలో స్టోన్స్ వచ్చే ప్రాబ్లం అయితే ఉంటుంది. కాబట్టి అనుకోవచ్చు వాటర్ ఎక్కువగా తాగేస్తే పోతుంది కదని. అంటే వాటర్ డైలీ ఎక్కువగా తీసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. చాలామంది అయితే వాటర్ అనేది తాగబుద్ధి కాదు, తాగరనమాట. అందుకని చెప్పి ఎప్పుడు కూడా టమాటీలోని గింజలను అయితే తీసేయండి. ఎలాగానంటే చూపిస్తాను కూడా చూడండి, మీకు చాలాసార్లు కూడా మన వీడియోలో అయితే చెప్పానమాట. జ్యూస్ ఉంటుంది కదా టమాటీ ముక్కలో జ్యూస్, అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను నేను ఎప్పుడు కూడానా.
ఇలాగా కుక్కర్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇక్కడ రెండు కుక్కర్లకి కూడా మూత అనేది ఒకటే ఉంటుంది అనమాట. అందుకని చెప్పి రైస్ అయిపోయే వరకు ఆగాను అనమాట కర్రీకి. కొన్ని కుక్కర్లకి మనకి సెట్ రూపంలో వస్తాయి కదా, అలాంటప్పుడు ఒక ఈ చిన్న కుక్కర్ అండి, దీని మీద కొంచెం పెద్దది అది, ఈ రెండింటికి మూత అనేది ఒకటే ఇస్తాడనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇలా రసం అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటాను. అసలు ఒక పిక్క కూడా లేకుండా మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. రసం అంతా కూడా తీసుకున్న తర్వాత మళ్ళీ వాటిని కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా ఒకసారి అయితే వాష్ చేసుకుంటాను. వీడియో అయితే మధ్య మధ్యలో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, లెంతీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశాను. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను, తర్వాత ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి వేసుకున్నానండి. తర్వాత టమాటా వేసి బాగా వేయించుకున్న తర్వాత అందులో చిక్కుడుకాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించానండి. వేయించి కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయితే చేసుకుంటానండి. ఉల్లిపాయలు అయితే ఫస్ట్ బాగా వేగాలండి, లేదంటే మనం టమాటా వేస్తే మనకు ఉల్లిపాయ అనేది మగ్గదనమాట. ఎప్పుడు కూడా ఏదైనా కర్రీ చేసేటప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. రెండు ఒకసారి వేసినప్పుడు కొద్దిగా అంత బాగా వేగదనమాట. పచ్చిగా ఉన్నట్టే ముక్క ఉండిపోతుంది ఉల్లిపాయకి ఎప్పుడూ కూడానా. ఇంక మనకి కొద్దిగా ఉల్లిపాయ టమాటా కూడా కొద్దిగా వేయించాను కదా, వేయించిన తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసుకుంటున్నాను.
ఇంకా అయిపోయిన తర్వాత అన్నీ కూడా వాష్ చేసుకుంటానండి అప్పటికప్పుడు. ఎందుకంటే మనం వెంటనే వాష్ చేసేసుకుంటే కొన్ని మనకు కొద్దిగా ఇబ్బందిగా అన్నట్టు అనిపించింది అనమాట, చిరాగ్గా ఉండదు కూడా కిచెన్లోని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.